ఊర్లల్లా దోమలు మోపైనట్టే దొంగలు కూడా బాగా మోపైనరుల్లా. తలుపులు కుల్ల పెడితే దోమలు ఎట్లొచ్చి కుట్టి రక్తం పీల్చుకొని పోతున్నాయో దొంగలు కూడా గట్లనే కుల్లబెట్టిన దుకాణాలకు వచ్చి పుల్ల ఐస్ క్రీమ్ సప్పరించినట్టే అల్కగా దోసుకొని పోతుండ్రు.
దుకాణాలల్లా కస్టమర్ is king అని రాసుకుంటారు, చూస్తూనే ఉంటాం కదా. కానీ దుకాణానికి వచ్చేటోళ్ళు అందరు కింగులేం కాదు, ఇటువంటి దొంగలు కూడా ఉంటారు. ఉప్పల్ మెయిన్ రోడ్ పొంటున్న ఒక మెడికల్ షాప్ ఇది. ఈ తెల్లంగోడు తెలివిగా దుకాణంలో పోయిండు, ఏవో మందులు అడిగిండు. ఆ దుకాణపామె మీదున్న మందు గోళీలను స్టూల్ వేసుకొని తీస్తందుకు ట్రై చేస్తున్నది. ఇంతలోనే ఈ తాసిడిగాడు కౌంటర్కెళ్ళి జరిగి చేయి పెట్టి సెల్ ఫోన్ తీసి జేబులు వేసుకున్నాడు లప్పున. ఇక ఏం నేరన్నట్టు ఆడ జరసేపు నిల్చున్నాడు. అక్క అరే బండి రోడ్డు మీద అడ్డంగా ఉందక్క, జర దాన్ని సైడ్కి పెట్టేస్తా ఆగాని బిర్రున బిరబిర ఉరికిండు. కథమిగా అటే గిల్లి అగో బండి పెట్టేస్తా అన్నాడు. ఇంకా రాకపాయని మందు గోళీలను చేతిలో పట్టుకొని అట్లనే నిలబడి చూడబట్టింది కాసేపు. ఇక వాడు ఎంతకు రాకపోయే వరకు పోయిండు తీ అని సప్పుడు చేయకనే ఊకున్నది. ఇక కౌంటర్ కాడ పెట్టిన ఫోన్ చూస్తేనేమో కనబడలేదు అటెంక. అరే ఇదివరదానికి ఈయనే ఉండే ఇప్పటిదిప్పుడు ఏడమాయమైందని సీసీ కెమెరా చెక్ చేస్తే ఇక ఆ దొంగ బద్మాషోని భాగవతం బయటపడ్డది. ఇకేమున్నది, పోయి పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తారట. గిరాకు వచ్చిందని వాళ్ళు అడిగింది ఇచ్చుడే కాదు, వచ్చినోళ్ళు కొనేటోళ్ళ కొట్టేటోళ్ళ అన్నది కూడా ఓ కన్నేసి ఉంచుకోవాలి దుకాణాలు నడిపించేటోళ్ళు.